ఇంకా సాయంత్రం పూట పనులైతే స్టార్ట్ చేశానన్నమాట. అయితే ఈరోజు పూలు మొత్తం కోసి మాల కట్టలేదండి. ఎందుకంటే ఇంట్లో నాన్ వెజ్ చేశాను కదా, మాల కట్టినా కూడా దేవుడికి పెట్టడానికి కుదరదని చెప్పేసి ఇంకా కొన్ని పూలే కోసి మాల కట్టాను అనమాట. అయితే అసలు నిన్నంతా వర్షం పడిందని చెప్పాను కదండి, మధ్యాహ్నం నుంచి నైట్ కూడా మొత్తం అసలు తెల్లవారుజాము దాకా వర్షం పడతానే ఉందన్నమాట. పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత కొంచెం సేపు అయితే సన్నగా తుప్పర పడింది, కానీ ఇంకా ఆ తర్వాత వర్షం ఏం లేదు. అమ్మయ్య పోయిందిలే, మిరపకాయలు అవి ఎండబెట్టుకోవచ్చు, కొంచెం ఎండ వస్తే బాగుండు అనుకున్నాను. ఎండ రాలేదు కదా, మళ్ళీ 4-5 దగ్గర నుంచి మళ్ళీ స్టార్ట్ అయిందనమాట వర్షం. ఇంకా వర్షం పడతానే ఉందండి. ఇంకా నేను పూలు మాల కట్టేసి మా వారు వస్తే మాట్లాడుతూ కూర్చున్నాను. ఇంక ఇట్లా వర్షం పడుతుంటే మనకి ఏదైనా తినాలనిపించింది కదా, ఇంట్లో వేరుశెనగ పప్పు ఉండలు ఉంటే అవి తింటుంటే వీడు చూడండి చక్కగా చేత్తో తీసుకొని మరీ తింటున్నాడు.